Hello friends, welcome to my channel Kazi Talks with Ruchi. ఈరోజు మీ అందరి కోసం ఎంతో టేస్టీ అయిన నాన్ వెజ్లో నాటుకోడి పులుసు విత్ కాంబినేషన్ అదిరిపోయే వడలతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. నాటుకోడి పులుసు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీ అందరికీ చూపించబోతున్నాను. ముందుగా ఒక కోడిని తీసుకొని నీట్గా మ్యాషప్ చేసుకొని, అలాగే కాల్చుకొని చిన్న చిన్న తుణుకలు చేసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అలా చిన్న చిన్న తుణుకలు చేసుకొని ఒక చిన్న భవానీలో నీట్గా 2-3 టైమ్స్ వాష్ చేసి అలా పక్కన పెట్టుకున్న నాటుకోడికి మసాలా కావాలి కాబట్టి ఏంటి ఆ మసాలా అంటే ఎర్రగడ్డ, తెల్లగడ్డ, కొబ్బెర, అల్లం, ఈ 4 ఐటమ్స్ని బాగా నీట్గా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఎర్రగడ్డ, తెల్లగడ్డ, కొబ్బెర, అల్లం, ఈ 4 ఐటమ్స్ చాలా ఇంపార్టెంట్ నాటుకోడి పులుసుకి, అంత టేస్ట్ ఇస్తుంది. ఇలా పక్కన పెట్టుకున్న మిక్సీ మసాలాని పక్కన పెట్టుకునొచ్చి ఒక స్టవ్ మీద చిన్న పెను ఒక చిన్న సెరివి తీసుకొని దాంట్లో తగినంత నూనె వేసుకొని నాటుకోడి ముక్కల్ని వేసుకొని కొద్దిసేపు పాటు పసుపు అంటే పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుని ఇచ్చాక పసుపు, మిరప్పొడి, ధనియాల పొడి, తగినంత ఉప్పు వేసుకొని ఇంకొద్దిసేపు పాటు వేయించుకున్నాక మళ్ళీ ఈ మసాలా ఏదైతే మనం పక్కన పెట్టుకున్నామో ఆ మసాలాను కూడా కలిపేసుకొని తగినంత నీళ్లు వేసుకొని ఫైనల్ టచ్ కొత్తిమీర ఇచ్చేసి ఈ రక్తం ఏదైతే పక్కన పెట్టామో ఆ రక్తాన్ని కూడా వేసేసామనుకో, అంతేనండి. వెరీ సింపుల్ ఈజీ మెథడ్లో సూపర్ టేస్ట్లో నాటుకోడి పులుసు అయితే తయారైపోతుంది. ఇది పక్కన ఉడుకుతూ ఉండంగా వడలు ఏవైతే మనం చెప్పామో ఆ వడలకి ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, ఉప్పు, తెల్లగడ్డ, అల్లం, ఇంకా నానబెట్టుకున్న అలసంద బ్యాళ్ళు, వీటిని అన్నిటిని కూడా గ్రైండ్ చేసుకోవాలి. యాక్చువల్లీ కొంతమంది గ్రైండ్ చేస్తారు, కానీ మేము రుబ్బుకున్నాము. ఇలా రుబ్బిన ఈ వడల్ని మళ్ళీ కొద్దిసేపు పక్కకు తీసుకొని కొద్దిగా ఎర్రగడ్డ, కరివేపాకు, కొత్తిమీర బాగా సన్నగా తరిగేసుకొని వడల్లో మిక్స్ చేసేసుకొని పాత పద్ధతిలో పొయ్యి మీద కాల్చుకుంటే ఉంటుంది, దాని టేస్టే వేరండి. మీరు కూడా టేస్ట్ చేయాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, వీడియో చూసేయండి, నాటుకోడి పులుసు చేసేసుకోండి.